ఏమే బాబు ఏమనిపిస్తుంది? అమ్మా ఏమనిపిస్తుంది? చేతనైతలేదా? నీకేమనిపిస్తుంది?
ఆకలి అవుతుంది, ధూపు అవుతుంది బిడ్డ.
ధూపు అవుతుందా? ఆకలి కూడా అవుతుందా? అట్లా నాగా సిద్దిపేటలున్న 300 గజాలు నా పేరు మీద రాస్తే ఏం పోతుంది? చెల్లెకు కట్నం కింద అని ఇచ్చిర్రు. ఆ కట్నం కింద 3 లక్షలు, ఆ టైంలో 3 లక్షలు, ఇవాళ కోట్ల రూపాయలు పలుకుతుంది. ఆ 3 లక్షలు నేను ఇచ్చేస్తా, నా పేరు మీద రాసే రాదే.
అట్లా కాదు బిడ్డ, ఆడపిల్లకి ఇచ్చింది మళ్ళీ తీసుకోవద్దు, కట్నం కిందకి ఇచ్చిన కదా.
వాళ్ళకు కోట్ల ఆస్తులు ఉన్నాయే, మన దాంతో వచ్చేది కాదు పోయేది కాదు. నాకేముందే, కోటి రూపాయల ఆస్తి లేదు.
ఎంత నుండని బిడ్డ, మళ్ళీ మనం అటు చూడద్దు, ఆశించద్దు.
ఆశించేది ఏం లేదు, మనదే. నేను ఇస్తా అంటున్నా, ఇయ్యా అని అంటలేను కదా.
వద్దు
3 లక్షల రూపాయలు ఇస్తా నేను, ఇయ్య అంటే అది కావాలి.
వద్దు, నేను ఇయ్య, నేను రాసి
ఇయ్యపోతే గిట్నే ఉంటావు, నీ తిండి ఉండదు, నీ పేగులు పలపల మాడాలి, మీరిద్దరు ఇట్లనే ఉండాలి. ఆకలి ఆకలి అని ఏడ్చినప్పుడు సంతకం పెడతా అన్నప్పుడే నీకు తిండి నీళ్ళు పెడతా.
లేదు, నా బాణం పోయినా సరే.
నీ పానం పోయినా సరే నీ బతకాలంటే కొన్ని కొన్ని నీళ్ళు పోసి బతికిస్తా నిన్ను. అర్థమవుతుందా అమ్మా?
నేను చెయ్య.
నా పేరు మీద రాసినాకనే మీకు తిండి నీళ్ళు, అప్పటిదాకా మీరు గిట్లనే ఉండాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసి బతికించుకోండి, ఎందుకంటే మీరు సంతకం పెట్టాలి కదా నాకు.
మేమేం పాపం చేసినాంరా?
దాని గురించి అన్నా మిమ్మల్ని బతికించుకుంటా కొద్ది కొద్ది. తాగురు.
ఆకలి అవుతుంది.
ఆకలి సంతకం పెట్టినాకనే కొద్దిగా తాగు, ఎందుకంటే బతకాలి కదా. అర్థమవుతుందా?
పెడతా బిడ్డ, ఒక్క బుక్కడు అన్నం.
లేదు, నాకు ఆస్తి నా మూడు ఆ ప్లాట్ కావాలి నాకు. ప్లాట్ వచ్చే వరకు మీకు తిండి లేదు, నీళ్లు లేవు. ఎందుకంటే బతకడానికి సంతకం పెట్టాలి కదా. ఆ సంతకం కోసం నేను కొన్ని విలువ
నన్ను సావని, నాకు నీళ్ళద్దు అన్నద్దు, నేను చచ్చిపోతా.
ఉండు, మీరు అట్లే ఉండు, మీరు అట్లనే ఉండాలి. తాగు, కొన్ని తాగు, కొన్ని తాగు,
ఆకలి అవుతుంది బిడ్డ.
బతకాలి కదా, కొన్ని తాగు. ఆకలా? సంతకం పెట్టు. సంతకం పెట్టినాడు నీకు తిండి నీళ్ళు పెడతా, అంతవరకు ఏది లేదు.
పెట్ట, నేను పెట్ట.
ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నా.
ఆకలి అవుతున్నా, అది ఆకలి, ఆకలి ఉండురి. సంతకం పెట్టినాడే. కొన్ని మంచిగా.
ఇగో. అవును, గా జాగ ముచ్చట ఏమైంది?
జాగ ముచ్చట ముసలోని ముసలిదాన్ని రూమ్లేసి బంధించిన, తిండి పెట్టా నీళ్ళు పెట్టా అని చెప్పిన.
ఆ! హ్మ్.
నాకు నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తేనే మీకు తిండి ఉంటుంది నీళ్ళు ఉంటాయి అని చెప్పిన. ఇప్పుడు ముసలోడు ఏమంటుండు తెలుసా, చెల్లెకు కట్నం కింద జాగిచ్చిండట.
ఆ!
అది అప్పుడు ఇచ్చిన అంటుడు. అప్పుడు ఎంత, నేను 2 లక్షలు 3 లక్షలు ఉంటుంది. ఆ 3 లక్షలు నేను ఇస్తా అంటున్నా, అయినా ముసలోడు ఇంటలేడు.
హ్మ్.
ముసలోని పేగులు మాడితేనే ఇంటాడు. అందుకే రూమ్లో వేసిన. వానికి తిండి లేదు నీళ్ళు లేవు. నా పేరు మీద చేసేదాకా నేను వేసి పెట్టనే వేసి పెట్టా.
అదేందో జల్దీ చెయ్యు. లేకపోతే నీ షెల్ల దొరసాని వచ్చిందనుకో, మనకు ఎటు కాకుండా చేత్తది. మీ అవ్వయ్యకు మీ షెల్లంటేనే ఇష్టము. మీ షెల్ల పేరు మీద చేసిర్రనుకో, మనకు అటు కాకుండా అయితది, ఇటు కాకుండా అయితది. నువ్వు జల్దీ తొందర పడి ఆ జాగ మన పేరు మీద చేసేటట్టు చెయ్యి. మీ అవ్వయ్యని బాధ పెడతావో, నీ షెల్లని బాధ పెడతావో నాకు తెల్వదు ఇక.
సరేనే, నేను చూసుకుంటుంది.
పొయ్యి మీద పాలు పెట్టిన పోతున్నా.
చూసుకో. మంచి బిర్యానీ వాసన ఎట్లా వస్తుంది? వాసన వస్తుందా? ముక్క వాసన వస్తుందా?
కమ్మగా వస్తుంది.
కమ్మగా వస్తుందా? తింటావా? ముక్క తింటావా?
అంతే.
ముక్క తింటా?
ఈ ముక్క మీద మీకు ఎట్లా ఆశ ఉందో జాగ మీద కూడా గట్లే ఆశ ఉందే. అమ్మా తింటావే? తిను తిను. ఇగో మీరు తినాలి. మీరు తినాలంటే నా జాగా నాకు రాసి ఇయ్యాలి. అర్థమవుతుందా? జాగ రాసిస్తేనే మీకు ముక్క, అన్నం, నీళ్ళు ఇవన్నీ వస్తాయి. లేకపోతే ఏది రాదు బాపు. తిన్నా తిన్నా అమ్మా తినే. ఎట్లుంది?
ఆకలి అవుతుంది బిడ్డ, ఆకలి అవుతుంది,
ఆకలి అవుతుందా? మరి అది రాసి రాదే బాపు.
ఆకలి
సంతకం పెట్టితే అయిపోతుంది కదే బాపు. నాకు ఈ కష్టం వద్దు, మంచి బిర్యానీ నీళ్ళు అన్నీ తెచ్చి పెడతా నేను.
ఆకలి ఆకలి అవుతుంది.
తింటావా? తింటావా? తినేదేం లేదు, సంతకం పెట్టినాక బాపు.
నేను
సంతకం పెట్టితేనే నీకు తిండి తిండి.
పాపం చేసినామయ్యా మనము.
బాపు ఏం లేదు, ఇది అంత కష్టం వద్దు బాపు. ఒక్కటే ముచ్చట చెప్తున్నా, నా జాగా నాకు రాసిచ్చు.
నేను రాజీ బిడ్డ, నా పానం పోయినా కానీ నేను రాజీ అన్న.
పానం ఎందుకు పొడగొట్టుకుని జాగ కోసం బతుకుడు మంచి సంపాదించచ్చు.
అందు బిడ్డ, నేను ఇయ్యా, నేను రాజీయా.
అర్థమైందా బాపు? నేను ఇస్తేనే చెల్లెకు 3 లక్షల రూపాయలు ఇస్తా.
అందు బిడ్డ,
ఒక జాగ సంతకం పెట్టి నాకు రాపిచ్చి అంతే, ఏమీ లేదు.
నేను రాజీ, రాజీ బిడ్డ.
ఇలా రాజేపోతే గిట్నే ఉంటావు బాబు, తిండి లేదు నీళ్ళు లేవు. కొన్న పాన మీద ఉంచుకుంటా మిమ్మల్ని అమ్మ, సరేనా? అర్థమైందా?
నేను రాజీయా.
నువ్వు రాజీపోతూ ఉండు బాబు, నీకు తిండి లేదు. ఇగో ఇగో అమ్మా
అమ్మా
అమ్మా ఇగో ఇగో.
ఎంత పాపం పొందివిరా నువ్వు.
పాప పొందేది అమ్మా.
మా గోస
జీవితంలో పోరగాళ్ళను కానంత అనిపిస్తుంది నిన్ను చూస్తుంటే.
అంతే
నా జాగ రాసిస్తే నేను నిమ్మలంగా మంచిగా చూసుకుంటా, ఏ బాధ పెట్టకుండా ఉంచుకుంటా.
కాదు మా కోసం చెల్లె కోసం నీకు తగులుతుందిరా, తగులుతుంది మా గోస తగులుతుంది.
ఏ గోస కలగదు నాకు. అమ్మా సంపాదించిన అన్ని పంచిపెట్టేదనుకున్నారు. తింటానా?
నీకు పుట్టేటోళ్ళు నీకంటే ఎక్కువ గోస పెట్టుకుంటారు.
అప్పటి వరకు బతికేటోడు చచ్చేటోడు రాజు ఎవడో రాకాసు లేడు.
నిన్ను
ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి బాపు, ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి.
మమ్మల్ని కూర్చుండబెట్టి తాళ్ళు కట్టినావు కానీ
మీరు కూడా ఎంజాయ్ చేయరు, మీరు ఎంజాయ్ చేయరు, నేను ఇస్తా.
వద్దు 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 బిడ్డ, నేను రాసియ్యా.
నిన్ను పండబెట్టి రాగేటోళ్ళు పుడతారా నీకు?
కానీ అది తర్వాత విషయం, అది బ్రహ్మదేవుని కనుక.
ఏమైంది ఏమైంది? డాక్టర్ ఫోన్ చేయాలా? హలో హలో డాక్టర్ సాబా, జరగ ఇంటి దగ్గర రాయి కొద్దిగా తొందరరా, జర తొందరరా. జల్దీ రా జల్దీ రా, జర ఇంటి దగ్గర. Okay okay. తీసే తీసే అడ్డమైనోడు వాడు గిత్త చేసిండే. ఆ నీళ్ళు తీసుకో, ఇంకా నీళ్ళు తీసుకో బాటలు.
ఏమైందమ్మా?
ఏమైందమ్మా? ఏమైంది బాబు?
చూడు ఒకసారి డాక్టర్ సాబ్ చూడు.
కట్టేసిండు అన్న, కట్టేసిండు గిట్ల ఆస్తి కొరకు కట్టేసిండు బిడ్డ.
నీళ్ళు తాగు కొద్దిగా, నీళ్ళు తాగు, ఇక నీళ్ళు తాగు మామ, నీళ్ళు తాగు. అక్కడ తాపి, అమ్మకు తాపి.
అమ్మా అమ్మా అమ్మా
వాడు అడ్డమైనోడు, వాడు గిట్ల తయారైనది వాడు వాడిని.
ఎక్కడ దొరికిండే ఆయన ఒకడు ఆడితే అయిపోతుండేవా?
ఇప్పుడు ఎట్లుంది డాక్టర్ సాబ్?
కొంచెం బాగానే ఉంది.
అమ్మా అమ్మా
ఓఆర్ఎస్లు తాగిపోయండి.
ఓఆర్ఎస్ ఓఆర్ఎస్
ప్లాట్ నీదేనా?
తాగి మామ, ఇది తాగు, ఇది తాగి, నీళ్ళు తాగు, ఓఆర్ఎస్ నీళ్ళు తాగి కొద్దిగా నీళ్ళు తాగు.
మంచిగా కలపండి.
అమ్మ.
ఈ అమ్మకు తాపి అమ్మ. ఎటు పోయిండు వీడు? ఎటు పోయిండే మరి? ఎటు పోయిండే వాడు?
ఏమో ఎటు పోయిండు ఇప్పుడు, ఈడ మమ్మల్ని కట్టేసిండు.
ఇన్ని రోజులా? ఎప్పటి నుంచి కట్టేసిండు?
ఇప్పుడు 2 రోజుల నుంచి అన్నం లేదు, నీళ్ళు లేదు, ఏం లేదు బిడ్డ.
2 రోజుల నుంచి ఏం లేదా? చూసినా ఏమంటాను కన్నదానం.
ఇటువంటి కొడుకును అనద్దు.
చంపుతావు, తిండి పెట్టి చంపుతావు. మనిషి మనిషి పుట్టి కొట్టినావు ఏమన్నా?
మనిషివేనా నువ్వు అసలు?
మనిషి పుట్టి కొట్టినావన్నా?
నీకు దండం పెడతా, కొట్టకుండా నా కొడుకుని
దండం పెడతాను.
కాదు,
ఇంకా మళ్ళీ మీరు అడ్డమవుతున్నారు
కొట్టకుండా
కొంచెమన్నా మనిషివేనా నువ్వు అసలు?
అడ్డమైన.
కొంచెమన్నా మానవత్వం ఉందా నీకు?
కొట్టకుండా
ఇది
కొట్టకు
ఈయన చేసిన పని మంచిదేనా?
అమ్మ నాన్నలు ఎట్లా కష్టపెట్టబుద్ధి అయిందన్న జాగ గురించి?
చూడు కదా ముఖం చూడు, మనిషి నన్ను వాళ్ళు చూడు, ఇంత చేసినాక కూడా మళ్ళీ వచ్చి దండం పెట్టి అడ్డం వస్తున్నారు.
అవో మీ అమ్మ చూడు.
మనిషి పుట్టి కొట్టలేదు, గాడి పుట్టి కొట్టినారు.
ఏం మనిషివన్నా నువ్వు?
కొట్టకురా, కొట్టకుండా కొట్టకుండా దండం.
కొట్టకు.
మళ్ళీ ఇంకా మీరు అడ్డమవుతున్నారు అని అడ్డమైన ఉండకూడదు. నీ జాగ ఎందుకు, నీ భూమి ఎందుకు మాకు?
అన్న నీకు జాగ కావాలనుకుంటే మమ్మల్ని అడిగితే మేమే ఇచ్చేటోళ్ళం కదన్నా. నీ జాగ ఏమన్నా కావాలి? నీ జాగ ఏమన్నా మా మీద పెట్టుకుని ఏమన్నా చేసుకుంటున్నామా? తీసుకోబా నీ జాగ నువ్వు. ఆ జాగ కోసం నువ్వు నువ్వు హింస పెడుతున్నావా?
అదే జాగ కావాలంటే మాకు చెప్తే మీ పోదమ్మా, మీ పోదమ్మా. జాగ కావాలంటే నీ పోదమ్మా.
ఛీ, అసలు ఏం మనిషివన్నా?
పుట్టుక పడగాను పుట్టినావు, ఏం పుట్టుక పుట్టినావు? అడ్డమైన పుట్టుక పుట్టినావు.
అయినా ఇదంతా కాదు, నీ జాగా నీ మీద పెట్టుకొని రావు, మాకు అవసరం లేదు నీ జాగతోటి. అమ్మ నాన్నని నేను తీసుకుపోయి నేను జాదుకుంటా, అర్థమవుతుందా?
నడు మీరు నడు, మీరు మంచిగా పూల పెట్టి దాక్కుంటా పారి.
ఇదంతా మాకు అవసరం లేదు అసలు.
ఆ జాగ వాంజాన్ని కూడా దగ్గర మన జాగ భూమి ఎందుకు మాకు?
నువ్వు మనిషి అనుకున్నా ఇన్ని రోజులు, కానీ ఇంత అదనుకోలేదు.
చేరి చేరి.
ఛీ, నాడు అమ్మ నాన్న రండ్రి, అవసరం లేదు అసలు, దీంతో మనకు అవసరమే లేదు,
తీసుకున్నాడు.
అవసరం లేదు. తీసుకుపోతా, సాదుకుంటా. జాగానే కావాలి కదా. ఇంకొకసారి మా జౌలికి రావద్దు, సచ్చిరనుకో, అంత అవసరం లేదు. నాడు సాదుకుంటారా?